హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎంకు మరొక షాక్ AP సర్కార్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ సీఎం జగన్కు చంద్రబాబు సర్కార్ షాక్ ఇచ్చింది. పులివెందుల జగనన్న మెగా లేఅవుట్ అక్రమాలపై విచారణకు సిద్ధమైంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో శుక్రవారం ఉత్తర్వులు విడుదల చేశారు. గత ప్రభుత్వం టైంలో పులివెందులకు ఎనిమిది వేల నాలుగు వందల ఇళ్లు మంజూరు చేశారు. అనర్హులను లబ్ధిదారులుగా ఎంపిక చేశారని ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారని సీఎంకు కంప్లైంట్ ఇచ్చారు. పథకంలో భాగంగా మూడేళ్ల కిందట స్థలాలు మంజూరు చేయగా ఇప్పటికీ ఇంకా ఇళ్లు నిర్మాణం పూర్తి కాలేదు. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి నిర్మాణ బాధ్యతలు అప్పగించింది గత ప్రభుత్వం. మూడేళ్లలో కేవలం తొంభై తొమ్మిది ఇళ్లు మాత్రమే నిర్మాణం జరిగింది. ఎనభై నాలుగు వేల డెబ్బై కోట్ల బిల్లులు చెల్లించింది గృహ నిర్మాణ సంస్థ. పులివెందులలో అన్ని చోట్ల ఇళ్ల నిర్మాణం ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.